Prohibition and Excise Enforcement Director V B Kamal Haasan Reddy Telangana రాష్ట్రంలో సరాయి నిర్మూలన కొరకు జనవరి పదహారవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు నెల రోజులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ కొల్లాపూర్ మండలం బోడబండ తాండా మరియు సున్నపు తాండాలో దాడులు నిర్వహించారు. మూడు వందల లీటర్ల బెల్లం పానకం మరియు ఇరవై లీటర్ల సరాయిని ధ్వంసం చేశారు. ఎంగంపల్లి తాండా నుండి పెంట్లవెల్లి గ్రామానికి సారాను స్కూటీపై ఆరు లీటర్ల నాటు సారా రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పట్టుకొని ఇద్దరిపై కేసు నమోదు చేసి వారి వద్ద నుండి ఆరు లీటర్ల సారా స్వాధీనం చేసుకుని స్కూటీ మరియు మొబైల్ ఫోన్ను సీజ్ చేశారు. కొల్లాపూర్ మరియు పెద్దకొత్తపల్లి తహసీల్దార్ ఎదుట ఇద్దరు వ్యక్తులను బైండోవర్ చేశారు. బోరబండ తాండాలో అవగాహన సదస్సు నిర్వహించి నాటు సారాయి తయారు చేసిన, రవాణా చేసిన మరియు అమ్మిన బైండోవర్ చేసి ఒక లక్ష రూపాయల జరిమానా లేదా ఒక సంవత్సరం జైలు శిక్ష విధించడం జరుగుతుందని తెలియజేశారు. నాటుసారా, బెల్లం రవాణా మరియు అమ్మకాలు సమాచారం తెలపవలసింది కోరారు. దాడిలో Kollapur C I B Nagireddy, Gadwal district task force C I Saidireddy, ఎస్ఐలు హనుమంతు, మురళి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
कोणी कोणी पाडे तम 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 दारू पाडे.
మా ఇచ్చ
ఇక్కడ పడి ఇక్కడ ఇక్కడ. జరగండి జరగండి.